నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. మనము ఈ వీడియోస్లో వచ్చే వీడియోలో 9 వీడియోలో కూడా సప్తమంలో నవగ్రహాలు ఉన్నప్పుడు ఫలితం ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలుసుకున్నట్టయితే ఇక్కడ ఒక ఇంత మనకి ఒక ఐడియా వస్తుంది. సప్తమాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు గత 12 వీడియోలు షార్ట్ వీడియోస్లో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనకి సప్తమంలో రవి నుంచి కేతు వరకు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సప్తమ భావంలో రవి ఉన్నట్టయితే ఇక్కడ ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. భార్య లేక భర్త ఇక్కడ కొంత వీరు అందరితో కూడా కలిసి ఉండలేరు, ఒకంత దూరంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీరికి వివాహంలో కొంత కలతలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అవటమే వివాహం అనేది కొంత లేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ రవి మనం తీసుకున్నప్పుడు పాపగ్రహంగానే తీసుకుంటాం, ఇది ఇబ్బంది పెడుతుంది అని మనము చెప్పవచ్చు. వీరికి విదేశాల మీద మోజు ఉంటుంది, విదేశాలు వెళ్ళి వస్తూ ఉంటారు. అలాగే అల్ప బుద్ధి అనేది ఉంటుంది. అంటే అవతల వాళ్ళని సంశయించడం, ఆడవారైతే మగవారు, మగవారైతే ఆడవారు, కొంత వీరికి ఈ సంశయం అనేది ఉంటుంది. అలాగే ఒక అవయవం అనేది కూడా వీరికి లోపం ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సప్తమంలో రవి ఉన్నప్పుడు ఉంటుంది. అలాగే వీరు ప్రభుత్వం నుంచి కూడా వ్యతిరేకతను కొంత పొందుతూ ఉంటారు. కాబట్టి వీరికి ప్రయాణాల మీద కూడా కొంత మోజు అనేది ఉంటుంది. వివాహంలో కూడా కలతలు, సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనం పరిశీలించాలి. సప్తమాధిపతి ఇప్పుడు ఇంతవరకు మనం సప్తమాధిపతి ఎక్కడున్నాడు, సప్తమాధిపతి ఎక్కడున్నాడు, సప్తమ భావకారకుడు ఎక్కడున్నాడు అని మనం గత 12 వీడియోలు చెప్పుకున్నాం. అలాగే ఆ సప్తమంలో ఉన్న గ్రహం కూడా ఇంపాక్ట్ చేస్తుంది వివాహానికి. మనకి వివాహాన్ని అంటే ఆపోజిట్ మగవాళ్ళైతే ఆడవారు, ఆడవారైతే మగవారికి ఆ గ్రహం అనేది కూడా ఇబ్బంది పెడుతుంది. ఎందుకు స్ట్రైట్గా లగ్నాన్ని చూస్తూ ఉంటుంది. కాబట్టి లగ్నం మగవారైతే సప్తమం ఆడవారు. ఇవన్నీ కూడా మనం పరిశీలించుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది.